పంచాయతీ నామినేషన్ల పర్వం శనివారంతో ముగిసింది. చివరి రోజు సాయంత్రం 5 గంటల వరకు ముగుస్తుండటంతో అభ్యర్థులు హడావిడిగా నామినేషన్లు దాఖలు చేయడానికి రావడంతో రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి గ్రామ పంచాయతీ వద్ద సందడి నెలకొంది. ఈ నెల 30న నామినేషన్ల పరిశీలన, ఉపసంహరణకు డిసెంబర్ 3వ తేదీ వరకు గడువు ఉంటుందని రిటర్నింగ్ అధికారులు స్పష్టం చేశారు. అలాగే డిసెంబర్ 11న ఎన్నికలు జరగనున్నాయని, అదే మధ్యాహ్నం 2 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభమవుతుందని, సాయంత్రం వరకు ఫలితాలు వెలువడతాయని తెలిపారు.
కిరణ్ ఇప్పుడు వస్తుండా, మెల్లగా ఈడ చేతులు పెట్టుకుంటా.
ఇక్కడ అందరూ.
మంచిగా రావాలి ఇది.